To all the competitors participating in this regatta, I also wish success to our ILCA 4 sailors, Ms. Leah Patel, Kritika, Agastya Damasetti and Rishi Talakot. I would like to highlight that Mr. Shrink that
Youth Open Regatta Open.
Thank you, sir.
Fifth Yachting Association of India Championships మన సికింద్రాబాద్లో జరుగుతున్నాయి, సికింద్రాబాద్ సెయిలింగ్ క్లబ్లో. ఇక్కడ సుమారు 100 పార్టిసిపెంట్స్ మొత్తం భారతదేశం నుంచి, శ్రీలంక నుంచి వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. మన తెలంగాణ నుంచి చాలా ఎక్కువ మంది, సుమారు 50 మంది కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సేలింగ్ చాలా ఇంపార్టెంట్ స్పోర్ట్. ఇది కూడా చిన్నపిల్లలందరూ కూడా ప్రత్యేకంగా సికింద్రాబాద్ క్లబ్ మెంబర్సు ఇంకా ఇతర వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సేలింగ్ నేర్చుకోవచ్చు. మనకు ప్రత్యేకంగా తెలంగాణలో ఈ సేలింగ్ గురించి ప్రదీపక్ గారు అర్జున్ అవార్డు విన్నర్ ఉండే వారు ఈ స్పోర్ట్ని తెలంగాణలో ప్రోత్సహించినారంటే ప్రదీపక్ గారు. దాని తర్వాత వారి కుమారుడు అర్జున్ ప్రదీపక్ గారు, వారు కూడా నేషనల్ మల్టీ మెడలిస్ట్ అన్నమాట. సో ఎక్కువ మంది పిల్లలు ఈ స్పోర్ట్స్లో రావాలి. అందు గురించి వారి స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో టిస్కాన్ ఆదిత్య జైన్, వారికి కూడా నేను అభినందించాను. ఎందుకంటే వారు ఈ స్పోర్ట్స్ని, ఈ ఈవెంట్ని స్పాన్సర్ చేయడము, వారు ముందుకొచ్చి వారు ఈ స్టూడెంట్స్కి ఎంకరేజ్ చేయడము నిజంగానే చాలా అభినందనీయకం. అందుకోసానికి ఈ ఈవెంట్, ఈ 5th Yachting Association of India ఛాంపియన్షిప్కి inaugurate చేయడం జరిగింది. అందరు పార్టిసిపెంట్స్కి ఇదే నేను సూచన ఇచ్చినాను. ఈవెంట్లో, ఇలాంటి ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడమే ఏ ఒలింపిక్ స్పిరిట్ అనమాట. గెలవడము, ఓడిపోవడము అన్నీ కూడా స్పోర్ట్స్లో నడుస్తుంటుంది. కానీ ఇన్ యంగ్ జనరేషన్లో ఎప్పుడు కూడా అన్నీ గెలవాలని ఉంటుంది. కానీ ఈ స్పోర్ట్లో మళ్ళొకసారి వాళ్ళందరూ పార్టిసిపేట్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు. Thank you.